లక్ష్మీదేవి వెనక తిరగబడి చూసింది బావగారు. నేనయ్య బావిలోనంతటోరా, మీరెప్పుడు వచ్చారో బావగారు? ఏమండి బావగారు, మీరు ఎప్పుడు వచ్చారండి?
ఇప్పుడు వచ్చామమ్మా.
మీరు వచ్చిన పనులు ఏ కారణం మీద వచ్చారు మీరు?
మేము ఎత్తుకొచ్చాం అనుకున్నామమ్మా. మా తమ్ముడైనా కృష్ణుడు కనబడలేదమ్మా.
ఓహో,
అందుకని నేను గోవా వచ్చాను. మా తమ్ముడు ఈశ్వరుడు గోవా దూరం వచ్చాడు. మేము అలా మమ్మల్ని నువ్వు గొల్లపాలెం వేసి గొల్లపట్నం తిప్పుకుంటూ వెళ్తే బాలాపూర్ పట్ల తీసుకెళ్ళమ్మా మమ్మల్ని.
అయితే నాయన అలా బ్రహ్మదేవుడు గోవుతా ఉన్నాడు. ఈశ్వరుడు ఆ గోవు దూరవుతా ఉన్నాడు. అయితే నాయన లక్ష్మీదేవి గోబాబా సందర్శించుకుని ఆవిడ దూడ తోలుకొస్తుంది. నాయన బ్రహ్మదేవుడు గో నా కారణం ఏంటర్రా బాబులు? ఒకనాడు కాలాలే అమ్మో, ఆ ఒక సమయం అందులే అమ్మా, ఒకనాడు కాలంలో అమ్మో, ఒక సమయం అందులే అమ్మా. బ్రహ్మదేవుడు యాదాలు చదువుతా ఉన్నాడు. మన తలరాతల రాత్రే బ్రహ్మదేవుడు అలా యాదాలు చదువుతా ఉంటే ఈ గోవు వెళ్ళి ఆ బ్రహ్మదేవుడు చుట్టూ కూడా ఉన్న గడ్డి మేస్తా ఉన్నదట. బ్రహ్మదేవుడు తొలినాడు గోవుడే అమ్మో తొలగదోలినాడే అమ్మా, పల్నాడు గోవుడే అమ్మో మల్లసినాడమ్మో. మూడో నాడా గోవు మళ్ళా వస్తే బ్రహ్మదేవుడికి అతనికి వచ్చిన కోపం అంతు కాకుండా ఉన్నది. బాబులు ఒక బ్రహ్మయాగారు గోవులే కొట్టేను అమ్మా. ఇంకా గోవు ప్రాణాలు విసిందట బాబులు. బ్రహ్మదేవుడు ఎప్పుడైతే యాదాలతో కొట్టాడో గోవు చనిపోయిందట. బ్రహ్మదేవుడికి పావు సంపుని పాపం పట్టుకున్నది బ్రహ్మదేవుడికి. ఆయన ఊరిన పాల సంసారం పాల సంసారంటే దేవా.